నమస్తే అండి, welcome to our channel Renu collections అండి. ఇవైతే ప్యూర్ వెండి పట్టీలండి, కాలి పట్టీలు చాలా బాగుంటాయి. ఇవి క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటాయండి. ఇది పట్టి కడియంలాగా అయితే ఉండదు, వస్త్రంతోనే సాఫ్ట్గా అయితే ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. గుచ్చుకోవడం అలా ఏం ఉండదండి. చక్కగా డైరెక్ట్గా కాలు పెట్టేసుకోగానే చక్కగా ఫిట్ అయిపోతుంది. అట్లాగో కడియంలాగా గుచ్చుకోవడం ఇబ్బందిగా అయితే ఉండదు. వీటి వెయిట్ వచ్చేసరికి అరవై గ్రాములు అయితే ఉన్నాయండి. ఇవి తూకం వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల మూడు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ క్యా online payment, cash on delivery available లేదు. బయట కాస్ట్ కన్నా కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది. ఒకసారి చూసి చెక్ చేసుకొని నచ్చితేనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ వాట్సాప్లోనే మెసేజ్ చేయండి అండి, కాల్స్ అయితే అలౌ లేదు. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కావాలంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.